తిరువనంతపురం వేదికగా జరిగిన ఐదో టీ ట్వంటీ మ్యాచ్ క్రికెట్ చరిత్రలోనే ఒక మర్చిపోలేని విధ్వంసానికి వేదికైంది. ఈ మ్యాచ్లో పరుగుల వరద పారడమే కాకుండా సిక్సర్ల సునామీతో మైదానం హోరెత్తిపోయింది. ఇరు జట్లు కలిసి నలభై ఓవర్లలో ఏకంగా నాలుగు వందల తొంభై ఆరు పరుగులు సాధించాయంటే బ్యాటర్ల హవా ఏ స్థాయిలో సాగిందో మనం అర్థం చేసుకోవచ్చు. టీ ట్వంటీ చరిత్రలో ఇది రెండో అత్యధిక అగ్రిగేట్ స్కోరు కావడం విశేషం. ఈ మ్యాచ్లో మన టీమ్ ఇండియా బ్యాటర్లు న్యూజిలాండ్ బౌలర్లను ఉతికి ఆరేయగా, అనంతరం కివీస్ బ్యాటర్లు కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ముఖ్యంగా మన స్ట్రైక్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా సైతం భారీగా పరుగులు సమర్పించుకున్నారంటే బౌలర్లందరికీ ఈ మ్యాచ్ ఒక పీడకలలా మారిందని చెప్పక తప్పదు. టీమ్ ఇండియా బ్యాటింగ్ ప్రారంభించిన మొదటి పది ఓవర్లలో కేవలం ట్రైలర్ మాత్రమే చూపిస్తే, తదుపరి పది ఓవర్లలో మాత్రం న్యూజిలాండ్ టీంకు పూర్తి స్థాయి హారర్ సినిమా చూపించారు. ఈ ఇన్నింగ్స్లో పర్టికులర్గా పాకెట్ డైనమిట్ ఇషాన్ కిషన్ ఆడిన తీరు అద్భుతం. టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టులో తన ప్లేస్ గురించి ఉన్న సందేహాలన్నింటికీ ఈ సెంచరీతో అతను చెక్ పెట్టేశాడు. ఫస్ట్ ఛాయిస్ వికెట్ కీపర్గా నేనే ఉంటానని, ఓపెనింగ్ కూడా చేస్తానని తన బ్యాట్తోనే సమాధానం ఇచ్చాడు. ఇషాన్ తన హాఫ్ సెంచరీని ఇరవై ఎనిమిది బంతుల్లో పూర్తి చేయగా, తర్వాతి యాభై పరుగులు కేవలం పద్నాలుగు బంతుల్లోనే పిండుకున్నాడు. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న టీం ఇండియా మనం ఆశించిన మూడు కీలక మార్పులతో బరిలోకి దిగింది. బ్యాటింగ్ డెప్త్ను నమ్ముకుని ముందుగా బ్యాటింగ్కు వెళ్లడం జట్టుకు బాగా కలిసి వచ్చింది. ఇన్నింగ్స్ ఆరంభంలో అభిషేక్ శర్మ కేవలం పదహారు బంతుల్లోనే ముప్పై పరుగులు చేసి మెరుపు ఆరంభాన్ని ఇచ్చాడు. అయితే మరోవైపు సంజూ శాంసన్ తన సొంత మైదానంలో కూడా నిరాశపరిచాడు. పదే పదే ఒకే రకమైన తప్పులు చేస్తూ బంతి పడకముందే క్రీజులో వెనక్కి జరిగి లెగ్ సైడ్ వైపు వెళ్లడం వల్ల అతను బంతిని సరిగ్గా రీచ్ కాలేకపోతున్నాడు. వరల్డ్ కప్ ముందు సంజూ ఇలా ఫామ్ కోల్పోవడం వల్ల జట్టులో తన స్థానానికి ముప్పు ఏర్పడింది. ఇందుకు నిదర్శనంగానే ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్ సెంచరీ తర్వాత వికెట్ కీపింగ్ బాధ్యతలు చేపట్టాడు. అంటే మేనేజ్మెంట్ ఇప్పటికే తనను ఫస్ట్ ఛాయిస్ కీపర్గా ఖరారు చేసుకున్నట్లు కనిపిస్తోంది. సంజూ ఫ్యాన్స్ కూడా దీన్ని అంగీకరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇషాన్ పవర్ హిట్టింగ్లో స్మార్ట్నెస్ పెరిగింది. ఈ మ్యాచ్లో అతను పది భారీ సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. కేవలం రెండు నెలల క్రితం వరకు జట్టులో లేని ఇషాన్, గిల్ మరియు జితేష్ శర్మల గైర్హాజరీని అలాగే తిలక్ వర్మ గాయాన్ని తన ఫేట్గా మార్చుకుని ఇప్పుడు జట్టులో అత్యంత కీలక సభ్యుడిగా ఎదిగాడు. ఇషాన్ కిషన్ ఇన్నింగ్స్లో అభిషేక్ శర్మ షేడ్స్ కనిపించాయి. బలాన్ని ఉపయోగించకుండా కేవలం బంతికి డైరెక్షన్ ఇస్తూ క్లాస్ షాట్స్ ఆడాడు. ముఖ్యంగా స్పిన్నర్ ఈష్ సోధీ ఓవర్లో ఏకంగా ఇరవై తొమ్మిది పరుగులు పిండుకోవడం విశేషం. కేవలం నలభై రెండు బంతుల్లో సెంచరీ పూర్తి చేసిన ఇషాన్ న్యూజిలాండ్పై ఫాస్టెస్ట్ టీ ట్వంటీ సెంచరీ రికార్డును తన పేరిట లిఖించుకున్నాడు. అతనికి తోడుగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా ముప్పై బంతుల్లో అరవై మూడు పరుగులు చేసి విధ్వంసం సృష్టించాడు. సాధారణంగా వికెట్ వెనకాల ఆడే సూర్య ఈ మ్యాచ్లో డౌన్ the ground అద్భుతమైన షాట్స్ ఆడి తనలోని కొత్త యాంగిల్ను చూపించాడు. ఈ సిరీస్లో ఎనభై యావరేజ్, నూట తొంభై ఆరు స్ట్రైక్ రేట్తో ప్లేయర్ ఆఫ్ the series అందుకున్న సూర్య రెండు వేల ఇరవై ఆరులో తన అదృష్టాన్ని పూర్తిగా మార్చుకున్నాడు.
వీళ్ళిద్దరూ కలిసి కేవలం యాభై ఏడు బంతుల్లోనే నూట ముప్పై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇన్నింగ్స్ చివరలో హార్దిక్ పాండ్యా తన క్లచ్ గేమ్ను ప్రదర్శించి కేవలం పదిహేడు బంతుల్లో నలభై రెండు పరుగులు సాధించడంతో భారత్ స్కోరు రెండు వందల డెబ్బై దాటింది. శివం దూబే చివరి బంతికి సిక్సర్ కొట్టి స్కోరును రెండు వందల డెబ్బై ఒక్కకి చేర్చాడు. ఇది టీ ట్వంటీల్లో భారత్కు మూడో అతిపెద్ద స్కోరు. ఈ క్రమంలో ఇషాన్ ఒక వెయ్యి పరుగులు, సూర్య మూడు వేలు పరుగుల మైలురాయిని అందుకున్నారు. ఇక న్యూజిలాండ్ బౌలింగ్లో కెప్టెన్ శాంట్నర్ మరియు జామీసన్ భారీగా పరుగులు ఇచ్చారు. చేజింగ్లో న్యూజిలాండ్ ఓపెనర్ ఫిన్ అలెన్ ముప్పై ఎనిమిది బంతుల్లో ఎనభై పరుగులు చేసి భారత్ను టెన్షన్ పెట్టాడు. పవర్ ప్లేలో వారు కేవలం ఒక వికెట్ కోల్పోయి డెబ్బై తొమ్మిది పరుగులు చేశారు. అర్ష్దీప్ సింగ్ మొదట్లో పరుగులు ఇచ్చినప్పటికీ తన రెండో స్పెల్లో అద్భుతంగా పుంజుకుని ఏకంగా ఐదు వికెట్లు పడగొట్టి కివీస్ పతనాన్ని శాసించాడు. అక్షర్ పటేల్ మరియు వరుణ్ చక్రవర్తి కూడా కీలక సమయాల్లో వికెట్లు తీసి జట్టును గెలిపించారు. అయితే ఈ మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రా తన కెరీర్లోనే అత్యంత ఖరీదైన స్పెల్ను నమోదు చేశాడు. నాలుగు ఓవర్లలో యాభై ఎనిమిది పరుగులు ఇవ్వడం బుమ్రా వంటి బౌలర్కు నిజంగా ఒక షాకింగ్ నైట్మేర్ అనే చెప్పాలి. ఏదేమైనా న్యూజిలాండ్ను రెండు వందల ఇరవై ఐదు పరుగులకు ఆలౌట్ చేసి భారత్ నలభై ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్ ద్వారా టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం టీం ఇండియా కాంబినేషన్ దాదాపు సెట్ అయిపోయింది. ఫీల్డింగ్లో కొన్ని చిన్నపాటి లోపాలు ఉన్నప్పటికీ కెప్టెన్ ఫామ్, ఓపెనర్ల దూకుడు మరియు బౌలింగ్ విభాగంలో క్లారిటీ రావడం భారత్కు సానుకూల అంశాలు. మరి ఇదే జోరును కొనసాగించి టీం ఇండియా వరల్డ్ కప్లో ఛాంపియన్షిప్ను డిఫెండ్ చేసుకుంటుందో లేదో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.